జయలక్ష్మి జన్మదిన సందర్భంగా అయ్యప్ప స్వాములకు భవానీ భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం. శ్రీకాకుళం స్థానిక పాత శ్రీకాకుళంలో కలెక్టర్ బంగ్లా వద్ద ఉన్న శ్రీ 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 ధర్మశాస్త్ర దేవాలయంలో జయలక్ష్మి జన్మదిన సందర్భంగా నక్క మల్లేషు స్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు మరియు భవానీ భక్తులకు ఆంజనేయ స్వామి మరియు ఇతర మాలధారణ వేసిన స్వాములందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీ భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించి జయలక్ష్మికి జన్మదిన శుభాకాంక్షలు స్వాములందరూ చెప్పి ఆమెకు ఆశీర్వదించారు.
మణికంఠ వడ్డిస్తారు చూడండి.